విజయనగరం జిల్లా అంబటివలస సమీపంలో సెంచూరియన్ యూనివర్సిటీ బస్సు రోడ్డు ప్రమాదానికి గురైంది. గజపతి నగరం నుంచి విద్యార్థులతో కళాశాలకు వెడుతున్న బస్సును ఎదురుగా వచ్చిన టిప్పర్ ఢీకొట్టింది. ఘటనలో ఎనిమిది మంది విద్యార్థులు గాయపడ్డారు. ప్రమాదంలో రెండు వాహనాల క్యాబిన్లలో డ్రైవర్లు ఇరుక్కుపోయారు. వారిని బయటకు తీసేందుకు ఎక్కువ సమయం పట్టింది. రహదారిపై రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. డ్రైవర్లతో సహా గాయపడిన విద్యార్థులను విజయనగరం జీజీహెచ్కు తరలించారు. సమాచారం అందుకున్న బొండపల్లి ఎస్ఐ లక్ష్మణ నాయుడు ఘటనా స్థలిలో ట్రాఫిక్ నియంత్రించారు.